తెగులు తక్కువ, దిగుబడి ఎక్కువ. మిర్చిలో రారాజు వంగడం రంగా 279.
అది బీర, కాకర, సోర, టమాటా అన్ని కీర కూడా పెడతారు. ఈ ఎండాకాలంలో కీర కూడా పెట్టి కూడా కష్టపడతారు. బుడమ కూడా పెడతారు, అన్నీ పెడతారు. ఈ వెంకటాపురం సగం చాలా మంది అందరూ కూరగాయలు పండిస్తుండ్రు. గవర్నమెంట్ నుంచి ఏం లేదు, సబ్సిడీ ఏది లేదు, ఏది ఇవ్వరు. ఇక మనం దేనికి ఆశపడద్దు, 24 గంటలు కష్టపడితేనే ఈ తోటలో లాభం మనకు.
సాంప్రదాయ పంటలు వరి, మొక్కజొన్న, పత్తి ఎవరైనా పండిస్తారు. కానీ తీగజాతి పంటలు, కూరగాయలు పండించడం చాలా శ్రమతో కూడుకున్న పని. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని వెంకటాపురం గ్రామం కూరగాయల సాగుకు పేరైన పేరు. ఇక్కడ గ్రామంలో మొదటగా తీగజాతి పంటలు పండించినటువంటి రైతుల నుంచి ఒకరి నుంచి ఒకరు ఆదర్శంగా తీసుకొని గ్రామం అంతా కూడా 75% ప్రజల రైతులంతా కూడా కూరగాయలు పండిస్తున్నారు. ప్రస్తుతం మనం కూరగాయల సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గర మనం ఉన్నాం. వీరంతా కూడా కూరగాయలు తీగజాతి పంటలైనటువంటి బీర, కాకర, సోర పంటలను సాగు చేస్తున్నారు. గత 30 ఏళ్ళుగా కూడా ఇక్కడ వీరు తీగజాతి పంటలు పండిస్తున్నారు. ప్రస్తుతం మనం వీడియో జర్నలిస్ట్ శేఖర్ చూపిస్తున్నారు ఏ విధంగా కూరగాయలు సాగు చేసినటువంటి కూరగాయలను రైతులు ఏ విధంగా తెంపుతున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మన దగ్గర మహిళా రైతులను మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు ఈ ఊర్లో ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ తీగజాతి పంటలు పండించడం?
మేము చూడబట్టి కూడా 7-8 సంవత్సరాలు అవుతుంది మా మ్యారేజ్ అయినాక తర్వాత రావడం ఇక్కడికి పనికి. ఇక మాకు కూడా రెగ్యులర్గా కూరగాయలు వెళ్ళవడం వలన రెగ్యులర్గా కూలీ దొరుకుతుంది. మాకు కూడా గ్రూపులు మహిళలు కట్టుకుంటాం ఇందువలన.
మీ ఊరు మొత్తం అంతా కూరగాయలు పండిస్తారు కమ్మా. మీరు నంగునూరు మండలం అందరూ వరి, పత్తి మాకు అవే పండిస్తారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంటుంది?
ఈ కూరగాయలతోటే మాకు మంచిగా రెగ్యులర్గా పని జరగడం, గడ్డి వీకడం అలాంటి పనులు రెగ్యులర్గా దొరుకుతాయి కాబట్టి మాకు కూరగాయలతోటే మంచిగా అనిపిస్తుంది. నాటు వలన అంటే నెల రోజుల తర్వాత అది వండి కూలీ ఎక్కువ ఉండదు కదా, అందుకోసమే మాకు కూడా కూరగాయలు పండిస్తేనే మంచిగా అనిపిస్తుంటుంది.
ఎంత వస్తామా రోజుకి ఎంత ఇస్తారమ్మా వీళ్ళు?
300 రూపాయల కూలి ఇస్తారు మాకు.
నాకు ఇంకో మహిళా రైతు ఉంది. అమ్మ చెప్పమ్మా, మీ ఊళ్ళు మొత్తం కూడా కూరగాయలు పండిస్తుంటారు కదా, వెంకటాపురం గ్రామ రైతు నీకు ఎట్లా అనిపిస్తుంటుంది?
పని దొరుకుతుంది. ఆ పని వల్లనే చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలను చూసుకునుడు, చిట్టీలు కట్టుకునుడు, గ్రూపులల్లో అన్నీ ఈ మాకు డైలీ 300 ఇస్తారు.
పిల్లలు చూసుకోవడం,
ఇది ఉండేపటికే జర మాకు కష్టం అన్నది లేదు.
సిద్దిపేట పోవాల్సిన అవసరం లేదు, మీకు వేరే పని వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మీ ఊర్లోనే మీకు చేతి నిండా పని దొరుకుతుంది కదా.
వేరే
మాకు చేతి నిండా పని ఇక్కడ దొరుకుతుంది.
బయట వేరే కూలి కోసం ఆలోచించామన్నట్టు.
వేరే కూలి పోవాలంటే కూడా పోము. ఇక్కడ రోజు ఉండేపటికే మాకు ఇబ్బంది, ఏ ఇబ్బంది లేదు.
ఈ విధంగా కూరగాయలు సాగు చేయడంలో మొదటగా ఈ రైతులే పేరుగాంచిన వారు. ఇక్కడ నుంచి మిగతా రైతులంతా వీరిని ఆదర్శంగా తీసుకొని కూరగాయలు పండించారు. ప్రస్తుతం వీరు ఎందుకు కూరగాయలు పండించాల్సి వచ్చింది, తీగజాతి పంటను ఎందుకు ఎంచుకున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర మహిళా రైతు మంజుల మనతున్నారు. అమ్మ చెప్పండి, ఎందుకు మీరు కూరగాయల తీగజాతి పండించాలనుకున్నారు?
వరి వేస్తే ఆడికాడికే కైకిళ్ళు పెట్టుబడి అన్నీ అవుతున్నాయి. ఇది కూడా సంవత్సరానికి ఒకసారి 1,00,000 రూపాయలు పెట్టి బలర పెండ అన్నీ వేసి మల్చింగ్ వేసి డ్రిప్ సిస్టంలో వాటర్ లేకపోతే అట్లా నాటుకి ఇబ్బంది అవుతుంది. ఈ ఒక బోర్ తోటి 4-5 ఎకరాలు కూడా పండించుకోవచ్చు. ఎరువు పోసి మల్చింగ్ వేసి డ్రిప్ సాయంతో పండిస్తున్నాము. ఇది కూడా ఇప్పుడు అప్పుడు వాతావరణం అనుకూలంగా బట్టే కాస్తుంది కాయ, పెట్టుబడి కూడా బాగానే అవుతుంది, మందులు అది ఇది. ఇప్పుడు కూడా రోజు 24 గంటలు పని చేస్తేనే మాకు ఏమన్నా గిట్టుబాటు ధర పడుతుంది. అక్కడి మార్కెట్ తీసుకుపోయినా కానీ కూరగాయలు చాలా తీసుకుపోతే రేటు తగ్గిస్తుర్రు, ఓసారి రేటు ఉండదు. అట్లా కూడా కొంచెం అది ఇబ్బంది అవుతుంది రేటు లేక కూడా. ఈసారి 1,00,000 రూపాయల పెట్టుబడి పెట్టినాము, ఆ 1,00,000 రూపాయలు కూడా వచ్చేటట్లేవు ఒకసారి. ఇక ఒక్కొక్కసారి వర్షాకాలంలో ఒక్కొక్కసారి వస్తుంది, పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
మీరు రెగ్యులర్గా ఏమేమి కూరగాయలు పండిస్తుంటారు?
బీర, కాకెర, సోర పండిస్తున్నాము. ఇక వాతావరణం అనుకూలంగానే వండుతుంది, పెట్టుబడి మాత్రం బాగానే అవుతుంది. మార్కెట్లో తీసుకుపోతే కూడా రేటు తగ్గుతుంది, అట్లా కూడా ఇబ్బంది అవుతుంది. మేము 24 గంటలు ఏది మార్కెట్ ఫంక్షన్లు ఇవన్నీ అనుకోకుండా కష్టం, 24 గంటలు కష్టపడితేనే ఇది తీగ కాయలు కూడా తెంపవలసి వస్తుంది. డే బై డే ఖచ్చితంగా తెంపవాలి. దొడ్డుగా అయితే కూడా అక్కడ మార్కెట్లో తీసుకోరు. ఇక అదే విధంగా ఇబ్బంది అవుతుంది.
ఈ పంటలను ఎక్కడ అమ్ముతారు మీరు?
కరీంనగర్ మార్కెట్ అమ్ముతున్నాం.
ఒక కరీంనగరేనా?
కరీంనగర్ ఇక కొంచెం ఉంటే సిద్దిపేట తీసుకుపోతున్నాము. సిద్దిపేటలో కూడా చాలా తీసుకుపోతే కూడా అక్కడ రేటు ఉండదు. ఇక కరీంనగర్ తీసుకెళ్తున్నాము.
హైదరాబాద్ కూడా వాళ్ళే వచ్చి కొనుక్కుంటారు కమ్మా.
ఎప్పుడో కొంతమంది టమాటా తీసుకుంటుండ్రు. ఇవి ఇక మేము ఇక మాకు ఆటో ఉన్నది కాబట్టి ఇక మేమే ఇక వేరే కిరాయిలు లేకుండా కిరాయిలు కూడా సేఫ్ అవుతాయి అని ఆటో కొనుక్కొని కూడా మేమే మార్కెట్కు పోయి అమ్ముకుంటున్నాం. కాబట్టి
మొదట మీరే పండించారా ఈ ప్రాంతంలో? మిమ్మల్ని చూసి మిగతా రైతులంతా కూడా పండించారా?
ఉన్నారు ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి అప్పుడు 30 సంవత్సరాల కింద నుంచి పెడుతుండ్రు. ఇక అప్పటి నుంచి పెట్టంగా పెట్టంగా ఇప్పుడు పందిరేసి పందిరి సాగుతోటి పండిస్తున్నాం తీగ జాతి.
నెక్స్ట్ ఎక్కువ 6 నెలలకు ఒకసారి పంట మార్పు రెగ్యులర్గా ఒక బీర అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ దీన్ని ఎట్లా చేస్తారమ్మా?
బీరనే పెడుతున్నాం. మార్పిడి అంటే ఇక బీర కోయంగానే మళ్ళీ ఇక అదే మల్చింగ్లో సంవత్సరం దాకా ఎరువు వేస్తున్నాం కదా, 3 పంటలు పండుతాయని వేస్తున్నాం. కానీ మూడో పంట చేతికి అందుతలేదు, అది రేటు లేక కొంత ఈ చేను కూడా వస్తలేదు అన్నట్టు మూడో పంటకు. ఇక 2 పంటలు అయితే అట్లా పండుతాయి. మందులు కొడుతూ ఉంటే ఇక డే బై డే మందులు కొడుతూనే ఉండాలి, కొడుతుంటే ఇక చేతికి వస్తుంది. ఈసారి అయితే ఇంకా ఇక వస్తలేదు, ఇంకా మందులు కొడతా ఉన్నాము అయినా చేతికి వస్తలేదు.
ఇప్పుడు వెంకటాపురం గ్రామంలో మిగతా రైతులు అంతా కూడా ఇదే తీగజాతి పంటలు, కూరగాయలు, ఆకుకూరలు ఇవే పండిస్తుంటారా?
ఈ వెంకటాపురం సగం చాలా మంది అందరూ కూరగాయలు పండిస్తుండ్రు, ఇక తక్కువ వరి తక్కువ పండిస్తుండ్రు.
ఏమేమి పండిస్తారు? మీరేమైనా పండిస్తున్నారా వరి ఇట్లా?
వరి లేదు, మాది మొత్తం తీగ జాతి. తీగ 4 ఎకరాలు, 4 ఎకరాలు పండిస్తాం తీగ జాతి.
మొత్తం ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు?
ఇక ఎక్కడికి ఫంక్షన్ ఏది లేదు, 24 గంటలు డే బై డే బైక్ అనే ఉండాలి. బావి దగ్గర ఉండి చేస్తేనే, కష్టం చేస్తేనే పండుతుంది ఏది. కానీ మనం ఇది ఇన్నే ఉండని కానీ సిద్దిపేట ఫంక్షన్లకు అటు ఇటు పోతే మాత్రం కాయలు చేతికి రావు. ఇక కాయను చూసుకుంటా, తోటను చూసుకుంటా తెంపుతూనే, చేను చూసుకుంటా, మందు కొట్టుకుంటుంటేనే మన చేతికి వస్తుంది.
రోజుకి ఎంత మంది మీ దగ్గర పనిచేస్తుంటారు?
నలుగురు ఐదుగురు చేస్తారు. ఇద్దరు జంట వచ్చారు, నలుగురు ఐదుగురు నాతోటి 6 మంది దాకా చేస్తాం కూలోళ్ళము. ఇక వాళ్ళు కూడా ఇక మా కాయలు ఉన్నాయి కాబట్టి కూడా వాళ్ళు కూడా ఊరికి ఏ ఊరికి ఓక కూడా కాయలు తెంపడానికి వస్తారు. టైంని బట్టి వాళ్ళు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళు కూలోళ్ళు వస్తారు. కానీ ఇక కూలోళ్ళకి కూడా రేట్ ఎక్కువ కావాలని కాబట్టి మాకు పెట్టుబడి ఎక్కువ కాబట్టి
కూలి ఎంత అమ్మా రోజు డైలీ ఎంత?
300. ఇక 300కి ఎక్కువ మనం అంటారు. ఇప్పుడు మాకు మందులు ఇవన్నీ పెట్టే వరకు కూడా మాకు ఆడికాడికి అవుతుంది. ఒక్కొక్కసారి పెట్టుబడి మందం ఆడికి అవుతుంది.
వీటికి మందు చేసుడు, మందు కూడా అన్నీ ఎవరు చేస్తుంటారు?
మా సారే మందు కొట్టుడు అన్నీ మేము అన్నీ చేసుకున్నట్లనే కొంచెం లాభం వస్తుంది. అది రైతుకు అది ఆటో మాకే ఉంది, ట్రాక్టర్ దునకాలు మాకే, మేమే చేస్తున్నాం కాబట్టి రైతు మార్కెట్ కూడా మేమే సేల్ చేసుట్లా ఇట్లా కొంచెం ఇన్కమ్ వస్తుంది. కానీ ఇక కిరాయిలు అన్ని కిరాయిలు పెడితే మాత్రం రైతుకి ఏం లాభం లేదు. ఎంత కష్టపడితేనే రైతుకు లాభం.
ఇంకా వెంకటాపురం గ్రామంలో మొత్తం రైతులందరూ కూడా ఇదే రకమైనటువంటి పంటలు పండిస్తారా? ఇంకా పండ్లు
పండిస్తారు, బాగా కష్టపడతారు. ఈ వెంకటాపూర్లో అందరూ లేడీస్ జెంట్స్ అందరు కష్టపడి పైకి వస్తుండ్రు.
అంటే ఎక్కువ ఏమేమి పంటలు పండిస్తారమ్మా?
అది బీర, కాకర, సోర, టమాటా అన్ని, కీర కూడా పెడతారు. ఈ ఎండాకాలంలో కీర కూడా పెట్టి కూడా కష్టపడతారు. బుడమ కూడా పెడతారు, అన్నీ పెడతారు.
పండ్ల తోటలు ఏమేమి పెట్టిస్తారమ్మా?
పండ్ల తోటలు అంటే ఇక మామిడి తోటలు ఉన్న వాళ్ళకు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, సపోటా చెట్లు ఉన్నాయి. ఇక తోటలు అవి పెట్టుకుంటారు, అవి పెట్టుకున్నారు.
మీరు ఇంత కూరగాయలు పండిస్తారు, గవర్నమెంట్ నుంచి ఎట్లా ఉంది సపోర్టు?
గవర్నమెంట్ నుంచి ఏం లేదు, సబ్సిడీ ఏది లేదు, ఏది ఇవ్వరు. ఇక మనం దేనికి ఆశపడద్దు, 24 గంటలు కష్టపడితేనే ఈ తోటలో లాభం మనకు.
ఇప్పుడు సిద్దిపేట నుంచి మీరు ఇంత పెద్ద మొత్తంలో కూరగాయలు పండిస్తున్నారు కదా, సిద్దిపేట నుంచి వచ్చి వాళ్ళే కొనుక్కోపోవడం కానీ, హైదరాబాద్ నుంచి కానీ, సిద్దిపేట నుంచి కానీ
కొనుక్కోపోయేటోళ్ళు కొనుక్కోపోతుర్రు. కానీ ఇక మేము గిట్టుబాటు ధర ఉంటేనే ఇస్తాం, గిట్టుబాటు ధర లేని మేము ఎందుకు ఇస్తాము? వాళ్ళ కిరాయిలు అవన్నీ చూసుకొని వాళ్ళు లాభం చూసుకొని కొంటారు. మాకు లాభం లేనిది మేము ఎట్లా ఇస్తాము? ఇక మాకు కొందరు ఇచ్చేటోళ్ళు ఇస్తారు. మాకు ఆటో ఉంది, అన్నీ ఉన్నాయి, మాకు సప్లై చేస్తానుకున్నాం కదా కాబట్టి ఇస్తున్నాం అన్నట్టు.
ఇప్పుడు సీడ్ కూడా ఎప్పుడు మారుస్తుంటారా, ఒకటి రకమైన సీడ్ పెడుతుంటారా?
ఈసారి 5-6 సంవత్సరాల నుంచి ఒకటే సీడు పెడుతున్నాం.
50%.
చూసుకోవచ్చు, రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఊరంతా కూడా కూరగాయలు పండిస్తుండడంతో అందరికీ చేతి నిండా పని దొరుకుతుంది. సిద్దిపేటకు కానీ ఇతర నగరాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా సొంత ఊర్లోనే వారు రోజుకు 300 రూపాయల పైగా ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. వారి కుటుంబాన్ని నడుపుకుంటూ మరొక వైపు ఉపాధి చేతి నిండా పని దొరుకుతుండడంతో ఊర్లో ఉన్నటువంటి రైతు కూలీలంతా కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రైతులంతా కూడా తీగజాతి పంటలు పండిస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, మన వీడియో జర్నలిస్ట్ శేఖర్ చూపిస్తున్నారు. రైతులంతా కూడా ఏ విధమైనటువంటి తీగజాతి పంట పండిస్తున్నారు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం కూడా వీరంతా కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క తీగజాతి పంటలను పండిస్తున్నారు. వెంకటాపురం గ్రామానికి రాగానే మనకు తీగజాతి పంటలు కనిపిస్తాయి. బీర, కాకర, సూరతో పాటుగా సూర పంటతో పాటుగా మిగతా టమాటా, మిర్చి పంటలు కూడా ఈ యొక్క ఊరు పుట్టినని చెప్పుకోవచ్చు. పేరు మోసినటువంటి ఈ గ్రామంలో ఉపాధి కలుగుతుంది. మరోవైపు తీరొక్క కూరగాయలు ఇక్కడ పండుతుంటారు. రైతులంతా కూడా వివిధమైనటువంటి కూరగాయలు ఇక్కడ సాగు చేస్తుంటారు. ఈ సాగు చేసినటువంటి కూరగాయలను నగరవ్యాప్తంగా ఉన్నటువంటి సిద్దిపేట రైతులు రైతు బజార్కు సప్లై చేస్తుంటారు. మరొకవైపు హైదరాబాద్తో పాటుగా కరీంనగర్, వరంగల్ జిల్లాలో కూడా ఇక్కడ నుండి నేరుగా సప్లై చేస్తుంటారు. కొంతమంది పెద్ద పెద్ద కూరగాయలకు సంబంధించినటువంటి వ్యాపారులు వచ్చి వీరి నుంచి రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేస్తుంటారు. దీంతో రైతులకు చేతి నిండా ఆదాయం లభిస్తుంది. మరోవైపు గ్రామంలోని రైతు కూలీలందరూ కూడా చేతి నిండా పని దొరుకుతుండడంతో ఈ యొక్క గ్రామం అంతా కూడా వెంకటాపురం అనేటువంటి గ్రామం నంగునూరు మండలంలోనే కూరగాయలకు పుట్టిల్లు అని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో కలిసి హరికిషన్, సుమన్ టీవీ, సిద్దిపేట.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.